హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము జపనీస్ వాకింగ్ గురించి తెలుసుకుందాము. పదివేల అడుగుల కన్నా ఐడబ్ల్యూటీ విధానంలో నడక చక్కని ఫలితాలను ఇస్తుందని హార్వర్డ్ డాక్టర్లు చెబుతున్నారు. దీనివల్ల రక్త ప్రసరణ సరిగా జరుగుతుందని, గుండెపోటు రిస్క్ తగ్గుతుందని, రోగ నిరోధక శక్తి పెరుగుతుందని, రాత్రిపూట మంచి నిద్ర పడుతుందని పరి పరిశోధనలో తెలుసుకుంది. ప్రతిరోజు పదివేల అడుగులు ఇదొక సాంప్రదాయ నడక పద్ధతి. అంటే రోజు పదివేల అడుగులు వేస్తే ఆరోగ్యానికి మేలు అని ఆరోగ్య నిపుణులు చెబుతారు. రోజు శారీరక శ్రమకు ఇదొక సులువైన బెంచ్ మార్క్గా రూ రూపకల్పన చేశారు. చాలామంది ఫిట్నెస్ ట్రాకర్, స్ట్రో స్మార్ట్ ఫోన్ సాయంతో పదివేల అడుగులు లెక్కిస్తుంటారు. ఆరోగ్యకరమైన జీవన విధానానికి నడక అనేది ఒక మంచి పద్ధతి, ఒక దివ్య ఔషధం. అది శరీరాన్నే కాకుండా మనసును కూడా ఫిట్గా ఉంచుతుంది. వయసు, జెండర్తో సంబంధం లేదు. పలు ఆరోగ్య సమస్యలకు ఒకే ఒక్క ఉత్తమ మార్గం నడకనే అంటున్నారు పెద్దవాళ్ళు. రెండు వేల ఇరవై రెండు యూకే పరిశోధన కూడా టెన్ థౌజండ్ స్టెప్స్ వల్ల డిమెన్షియా నుంచి కాపాడుతుందని చెబుతారు. అయితే ఈ అడుగుల లెక్క అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ముఖ్యంగా బిజీగా ఉండేవారికి, కీళ్ళ నొప్పులు ఉన్నవారికి ఈ నడక పద్ధతి కష్టతరంగా మారుతుంది. జపనీయులు ఆఫీస్కి వెళ్తున్నా, షాపింగ్కి వెళ్తున్నా ఈ టెక్నిక్ని ఎక్కువగా వాడతారు. రద్దీగా ఉన్న ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద కాసేపు గమనిస్తే ఇది మనకు స్పష్టమవుతుంది. కాసేపు వేగంగా నడిచి కాసేపు నెమ్మదిగా రిలాక్స్గా నడవడం వల్ల శ్వాస ప్రభావం శరీరంలోని అన్ని అవయవాలకు, ముఖ్యంగా గుండె, ఊపిరితిత్తులకు మేలు చేస్తుందని, రక్త ప్రసరణ కూడా చక్కగా జరుగుతుందని జపనీస్ నమ్ముతారు. ఈ ఉదయం ఈ తరహా నడక తర్వాత తీసుకునే అల్పాహారం కూడా సమతుల్యంగా ఉండాల్సిందే. బ్యాలెన్స్ డైట్ అనేది ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉంచడమే కాక ఫిట్నెస్ కూడా ఊతమిస్తుంది. టెన్ థౌజండ్ స్టెప్స్కు ప్రత్యామ్నాయంగా జపనీస్ వాకింగ్ ప్రాచుర్యంలోకి వస్తుంది. దీన్నే ఇంటర్నల్ వాకింగ్ టెక్నిక్ అని కూడా అంటారు. ఇది ముప్పై నిమిషాలు రిలాక్స్ నడక విధానము. ఇందులో భాగంగా మూడు నిమిషాలు నెమ్మదిగా, మూడు నిమిషాలు వేగంగా నడవాల్సి ఉంటుంది. అలా ముప్పై నిమిషాల పాటు నడవాలి. ఈ నడకను ప్రారంభించే ముందు ఐదు నిమిషాల వారం తప్పనిసరి.